కపిలేశ్వరపురం మండల పరిషత్ అధ్యక్షురాలిగా బాధ్యతలు స్వీకరించిన జుత్తుగ వెంకటలక్ష్మిని మండపేట నియోజకవర్గ వైసీపీ నాయకులు ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ప్రత్యేకంగా అభినందించారు. గురువారం నిర్వహించిన ఎంపీపీ ఎన్నిక ముగిసిన అనంతరం ఎంపీపీ ఛాంబర్ వద్ద పార్టీ శ్రేణుల సమక్షంలో ఆమెకు స్వాగతం పలికారు. తర్వాత ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు మాట్లాడుతూ తమ పార్టీ ఎంపీటీసీ సభ్యుల దృఢ సంకల్పమే వైసీపీకి పరిషత్ అధ్యక్ష పదవి విజయాన్ని అందించిందని చెప్పారు. స్థానిక అధికార పార్టీ నేతలు ఎన్నో ప్రయత్నాలు చేసినా, ప్రలోభాలు చూపినా వైసీపీ సభ్యులు వెనక్కి తగ్గలేదని, ప్రజాస్వామ్య వ్యవస్థ విలువలను కాపాడారన్నారు. అదేవిధంగా ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అనుసరిస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగం పద్ధతిపై తన విమర్శలు వ్యక్తం చేస్తూ మండలంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను ప్రస్తావించారు. మండల పరిషత్ అభివృద్ధి నిధులు అందుబాటులో ఉన్నప్పటికీ స్థానిక ఎమ్మెల్యే జోగేశ్వరరావు అభివృద్ధి కార్యక్రమాలను అడ్డుకుంటున్నారని ఆయన ఆరోపించారు. మీడియాతో మాట్లాడిన నూతన అధ్యక్షురాలు జుత్తుగ వెంకటలక్ష్మి మాట్లాడుతూ, మండల అభివృద్ధి నా ఏకైక లక్ష్యం, ప్రజల నమ్మకానికి తగ్గట్లుగా పనులు చేస్తాను, ఎవరి ఒత్తిడిలో అడ్డంకులు మా సేవా ధోరణిని ఆపలేవని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో జెడ్పీటీసీ సభ్యులు పుట్టపూడి అబ్బు, మాజీ ఎంపీపీ సత్యవేణి, నేతలు శాఖ శ్రీనివాస్, గూటం సత్యనారాయణ, నక్క సింహాచలం, గున్నం భానుప్రసాద్, సలాది వీరబాబు, వైసీపీ ఎంపీటీసీ సభ్యులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మండల పరిషత్ నుంచి మరి అందరూ అభివృద్ధి కోసం మరి శాంక్షన్లు అడిగారండి. అవి ఎమ్మెల్యే గారు ఒప్పుకోవటం లేదు. అవి శాంక్షన్ చేసి గ్రామాల అభివృద్ధి కోసం ఆయన శాంక్షన్ చేయితే గ్రామాల అభివృద్ధి కోసం ఆయనకే మంచి పేరు ఉంటుంది. మాకు కూడా మేము చేశానన్న తృప్తి మాకు ఉంటుందండి.
ఇప్పటి వరకు నిధులు విడుదల చేయలేదండి వాళ్ళ ప్రభుత్వంలో. మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు మీరు మారారు, మీరు మారితే ఆ నిధులు విడుదల చేస్తారని మీరు నమ్ముతున్నారా?
అది ఎమ్మెల్యే గారు అడ్డుపడకుండా ఉండాలండి. మేము మాత్రం గ్రామాల అభివృద్ధి కోసమే మేము సహకరించామండి ఎంపీటీసీలు అందరూ కూడా నిధుల కోసం అయితే.
మున్సిపాలిటీలో కౌన్సిలర్లు, అదేవిధంగా రామచంద్రపురం ఉన్నారు. ఒక్క కౌన్సిలర్లు కూడా ఎక్కడ ఎవరో వెళ్ళే పరిస్థితి లేదు. ఎంపీటీసీలు కానీ జడ్పీటీసీలు కానీ, అలాగే అంటే కొన్ని కొన్ని సందర్భాలుగా పార్టీలో ఇబ్బందులు ఉంటే, వ్యక్తిగతమైనటువంటి ఇబ్బందులు ఉంటే వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఉండొచ్చు. కానీ ఈ రకమైనటువంటి ప్రలోభాలు పెట్టి వీళ్ళందరినీ తీసుకుని వీళ్ళు ఈ రకంగా నిజాయితీగా నిలబడేటువంటి వీళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క మరి కృతజ్ఞతలు వీళ్ళందరికీ కూడా తెలియపరుస్తూ, పార్టీ పట్ల నా పట్ల వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకానికే మరొకసారి వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఈరోజు ఏదైతే ఎన్నిక అనేటువంటి జరిగిందో ఇక్కడ జరిగేటువంటి పరిణామాలు కూడా మీ అందరికీ తెలియాలి. ఇక్కడ ఉన్నటువంటి అంటున్నారు ముగ్గురు వెళ్ళిపోయారు కదా, వాళ్ళ సంగతి ఏంటని అడిగాం. మరి అదే మేము మేము మాకు మాకు నమ్మకం, మా తండ్రి రక్తమే మాలో ఉందనేటువంటి నమ్మకం. మరి వెళ్ళిపోయిన వాళ్ళకి ఆ నమ్మకం ఉందో లేదో వాళ్ళు చెప్పాలి సమాధానం అనేటువంటిది కూడా వీళ్ళందరూ చెప్పడం జరిగింది. అంతేనమ్మా? అంత నిజాయితీగా ఇంకో సంవత్సర కాలం పాటు ఉంది సుమారుగా. డబ్బులు లేకపోతే అధికారం ఇవన్నీ కూడా శాశ్వతం కదా ఇది. కానీ నిజాయితీగా అనేటువంటిది ఒక పార్టీలో గెలిచినప్పుడు పార్టీ మీద ఇష్టం లేకపోతే రాజీనామా చేసి వెళ్ళిపోవచ్చు ఎవరినైనా. ఒకసారి మాట్లాడినప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాటలు ఒకసారి నాకు ఇప్పుడు గుర్తొస్తున్నాయి. ఎన్నికల తర్వాత ఒక నెల రోజుల్లో మీటింగ్ పెట్టి వైఎస్ఆర్ పార్టీ నుంచి ఎవరు వచ్చినా సరే తీసుకోము, ఒకవేళ ఎవరన్నా వచ్చి వాళ్ళటువంటి వాళ్ళు రాదలుచుకున్నటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళ పద పదవులకు రాజీనామా చేసి వచ్చినటువంటి వాళ్ళు మాత్రమే తీసుకుంటామని చెప్పాడు. మీరు విన్నారా? కపిలేశ్వరం మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి జుత్తుగ వెంకటలక్ష్మి గారికి హృదయపూర్వకంగా వైఎస్ఆర్ పార్టీ తరపుని, నా పార్టీ నా తరపు నుంచి కూడా ఆయనకి అభినందనలు తెలియపరుస్తూ, మరి ఈరోజు ఎన్నిక జరగడానికి గల కారణం మీ అందరికీ తెలుసు. గతంలో ఎన్నికలకు ముందు ఏదైతే మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు గారు ఎంపీపీగా నిన్నటి వరకు పనిచేయడం జరిగింది. మేము మాట్లాడుకున్నది మా పార్టీ పరంగా అనుకున్నప్పుడు రెండున్నర సంవత్సరాలు ఒకరికి, రెండున్నర సంవత్సరాలు వేరే వాళ్ళకి మారుద్దాం అనేటువంటిది అనుకోవడం జరిగింది. ఆ విధంగానే రెండున్నర సంవత్సరాల తర్వాత మార్చాలనుకునేటప్పటికి ఎన్నికలు రావడం జరిగింది, జనరల్ ఎన్నికలు రావడం జరిగింది. ఇంకా జనరల్ ఎన్నికలు దాని గురించి అప్పట్లో మార్చలేకపోయాం. తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో పార్టీ ఎన్నికల్లో ఓడిపోవటం, ఆ తర్వాత దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు రకరకాల ప్రలోభాలు పెట్టి ఈ మండలంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగకుండా అనేక రకాలుగా ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితులు అన్నీ కూడా మీ నోటీసులో కూడా ఉన్నాయి.